సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈ రోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే ఒక మంచి విషయం గురించి మనం తెలుసుకోబోతున్నామండి. మన సొంత బంధం అంటే మన సొంతం అంటే మనకు తోడబుట్టిన వాళ్ళు కానివ్వండి, మనకు దగ్గరలో ఉన్న సొంతం కానివ్వండి, ఎవరైనా సరేనండి, ఏదైనా గొడవలు పడి విడిపోయి ఉంటే వాళ్ళని కలిసే విధానం అనేది ఒక చిన్న లవంగం పరిహారం అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. చాలా మంది ఇళ్లలో భార్యాభర్తలు విడిపోయి ఉంటారు, అలాగే అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు ఇలాగ విడిపోయి ఉంటారన్నమాట. కొన్ని చిన్న చిన్న మనస్పర్ధల వల్ల తల్లి కొడుకులు, తల్లి కూతుర్లు వీళ్ళు కూడా విడిపోయి ఉండే అవకాశం ఉంటుంది. వీళ్ళు ఏంటి అంటే ఒకరినొకరు ఎంత అభిమానంగా ఉన్నా కానివ్వండి, ఈగోలుకు పోయేసి ఆ పట్టుదలకు అనేది పోయి వాళ్ళు మాట్లాడుకోవడం, కలవడం అనేది జరగకుండా దూరంగా ఎన్నో రోజుల నుంచి ఎడబాటుగా ఉంటారన్నమాట. ఎంతో మంది భార్యాభర్తలు కానివ్వండి, ఒకరి మీద ఒకరికి ప్రేమ ఉన్నా దూరంగా ఉండే పరిస్థితి అనేది ఏర్పడుతుంది. ఎందువల్లంటే వాళ్ళకి జరిగిన సిచ్యువేషన్ బట్టి కానివ్వండి, వాళ్ళకి జరిగిన పరిస్థితిని బట్టి కానివ్వండి, వాళ్ళ మనసును బట్టి కానివ్వండి, కలవడానికి ఒప్పుకోరు. కానీ ఒకరి మీద ఒకరికి ఇష్టం ఉంటుంది. ఒక భార్య భర్తలే కాదండి, తోడబుట్టిన వాళ్ళు, అక్క చెల్లెలు కానివ్వండి, అన్నదమ్ములకి ఆస్తి వివాదాలు, ఇలా ఏదో ఒకటి వివాదాలు అనేవి వస్తూ ఉంటాయి. కానీ కలవలేరండి. వాళ్ళ లైఫ్లో ఏదో ఒక విరోధుల్లాగే ఉంటారన్నమాట. కానీ ఏ ఒక్కరికైనా సరే కలవాలని ఉన్నా కానివ్వండి, అవతల వాళ్ళు చూపించకపోవడం అంటే అవతల వాళ్ళు ఏంటంటే అనుకూలాన్ని చూపించకపోవడం వల్ల చాలా ఇబ్బందిగా కలవలేకపోతూ ఉంటారు. అలాగ కలవాలి, మా రక్త సంబంధాన్ని మేము కలవాలి, మాకు తోడబుట్టిన వాళ్ళు మేము కలవాలి, మా బంధాన్ని మేము నిలుపుకోవాలి అని చెప్పి ఎవరైతే అనుకుంటారో వీళ్ళు ఈ యొక్క పరిహారం అనేది చెయ్యవచ్చు. ఈ లవంగం పరిహారం అనేది ఏడు వారాలు అనేది చెయ్యాలండి. అది ఎలా చెయ్యాలి అని ఈ వీడియోలో చూద్దాం. మామూలుగా చాలా మందికి ఉంటుంది ఇదే, కానీ ఎక్కువ భార్యాభర్తలు విడిపోయి దూరంగా కూడా ఉంటారు. వీళ్ళు కూడా కలవాలన్నా కూడా కానివ్వండి, ఈ పరిహారం ధారాళంగా చేయవచ్చు అన్నమాట. ఆ పరిహారం ఏంటి అంటే లవంగం పరిహారం అండి. ఈ పరిహారానికి ఏడు లవంగాలు అనేవి తీసుకోవాలి. ఏడు లవంగాలు అనేవి తీసుకొని మన పూజ గదిలో చిన్న డబ్బాలో కానివ్వండి, చిన్న గిన్నెలో కానివ్వండి, ఈ ఏడు లవంగాలు వేసి మనం దేవుడి ముందు కూర్చోవాలి. ఎప్పుడు ఏ రోజు కూర్చోవాలంటే ఆదివారం అండి. ఆదివారం రోజు ఎంతో విశేషం అన్నమాట. ఆ సూర్య భగవానుడు అనుగ్రహంతో ఈ పరిహారం అనేది మీరు స్టార్ట్ చేసినట్లయితే తప్పకుండా మీకు విజయం అనేది కలుగుతుంది. ఆదివారం రోజు సూర్య భగవాన్ అనుగ్రహం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎందువల్ల అంటున్నానంటే మనకి కనిపించే దైవం సూర్యుడు కావున ఆయన అనుగ్రహం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆదివారం అనేది ఈ పరిహారం చేస్తే ఎక్కువ ప్రయోజనం అనేది ఉంటుందన్నమాట. మనం ఇప్పుడు ఏడు లవంగాలు తీసుకొని ఒక గిన్నెలో కానీ ఒక డబ్బాలో కానీ వేసి అందులో ఒక లవంగాన్ని చేతిలో పట్టుకోండి. ఇప్పుడు స్క్రీన్ మీద చూపించినట్లు ఎడమ చేతిలో లవంగం పెట్టి కుడి చేతితో దాన్ని క్లోజ్ చేసి మీరు పద్మాసనం వేసుకొని దేవుడి ముందు కూర్చొని మీ మనసులో ఎవరైతే కలవాలనుకుంటున్నారో, మీ బంధాన్ని, మీ రక్త సంబంధాన్ని, మీరు ఇష్టమైన బంధాన్ని ఎవరైతే కలవాలనుకుంటున్నారో వాళ్ళ పేరనేది చెప్పుకొని మీ కులదైవాన్ని ఫస్ట్ అనుకోని ఇలా అనుకోండి. నా బంధాన్ని నేను కలుసుకోవాలి, నా తోడబుట్టిన వాళ్ళతో నేను మాట్లాడాలి, నా భార్యతో నేను కలవాలి, లేకపోతే నా భర్తతో నేను కలవాలి, అలాగా మీ తోడబుట్టిన వాళ్ళు, మా అమ్మతో నేను మాట్లాడాలి, ఇలా ఎవరైనా సరే మీ బంధాన్ని మీరు విడిపోయి ఉంటారో ఆ బంధాన్ని చేరాలి అని చెప్పి మనసులో మీ కులదైవాన్ని తలుచుకొని ఈ క్లౌని ఎడమ చేత్తో పెట్టి కుడి చేత్తో మూత పెట్టి ప్రార్థన అనేది చెయ్యాలన్నమాట. మనసులో గట్టిగా మేము కలవాలి, మమ్మల్ని కలిసేలా దీవించు భగవంతుడా అని చెప్పి మీ కులదైవాన్ని దగ్గర కానివ్వండి, వినాయకుడి దగ్గర కానివ్వండి, లేకపోతే ఇష్టమైన దైవమైన బా బాబా దగ్గర కానివ్వండి, అట్లాగా ఎవరి దగ్గరైనా మీరు మనసులో ప్రార్థన చేసుకొని భగవంతుని ముందు అలాగే ధ్యానం చేయాలండి. కనీసం ఒక రెండు మూడు నిమిషాలైనా అలాగే ధ్యానం చేసి మీరు గట్టిగా మీ బంధాన్ని కలవాలి అని చెప్పి అనుకోవాలన్నమాట. తర్వాత ఆ లవంగం ఉంటుంది కదా, ఆ లవంగాన్ని ఏం చేస్తారంటే సాంబ్రాణిలో వేసైనా కాల్చేయవచ్చు, లేకపోతే ఇన్స్టెంట్ సాంబ్రాణి ఉంటుంది కదా, కప్ సాంబ్రాణి ఉంటుంది, అది వెలిగించి దాంట్లో వేస్తే కూడా బూడిదైపోతుంది. మా దగ్గర ఇన్స్టెంట్ సాంబ్రాణి అనేది లేవు అంటే కర్పూరమైనా ఉంటుంది కదా, కర్పూరం వెలిగించి ఆ వెలిగే దాంట్లో లవంగం అనేది వేసినట్లయితే మంచిగా అది కాలిపోయి బూడిదైపోవాలన్నమాట. బూడిదైపోయిన తర్వాత ఇప్పుడు ఆ బూడిదని ఏం చెయ్యాలంటే మనం సాంబ్రాణి ధూపం వేసిన తర్వాత ఏం చేస్తామో అలాగే దీన్ని కూడా డిస్పోజ్ చేసేస్తే సరిపోతుంది. మీరు ధూపం వేసినప్పుడు ఏం చేస్తారో అలాగే ఈ లవంగం బూడిదని ఆ విధంగానే డిస్పోజ్ చేయాలండి. అలాగే ఏడు ఆదివారాలు చేయాలండి. దేవుడి దగ్గర ఏడు లవంగాలు పెట్టుకొని ఉన్నాం కదా, ఒక్కొక్క లవంగం ఒక్కొక్క వారం అనేది చేసుకోవాలి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ లవంగాలు ఒక్కో ఒక్కటి కూడా ఇరగకూడదండి, తొనగకూడదు. అంటే లవంగం మీద ఏదైనా పువ్వు అనేది ఇరిగిపోవడం, ఏదైనా హోల్స్ పడిపోవడం అలాంటివి కాకుండా మంచి పువ్వుగా ఉండే లవంగాలు సెలెక్ట్ చేసుకుని దేవుడి దగ్గర పెట్టుకొని ఒక్కొక్క వారం ఒక్కొక్క లవంగం తీసుకొని పరిహారం అనేది చెయ్యాలి. మొదటి వారం ఎలాగ చేశారో అలాగే చెయ్యాలి. ఈ పరిహారం ఆదివారమే చెయ్యాలా అంటే అవునండి, ఆదివారం చేస్తేనే ఎక్కువ ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి ఆదివారమే చెయ్యండి. ఆదివారం చేస్తే మీరు చాలా మంచి ఫలితం అనేది పొందవచ్చు. మీరు ఏడు వారాలు అవ్వకముందే కూడా మీ రక్త సంబంధాన్ని, మీకు ఇష్టమైన బంధాన్ని తప్పకుండా కలుసుకుంటారు. వాళ్ళతో ఎలాంటి విభేదాలున్నా తప్పకుండా మీ దగ్గరికి వచ్చేలాగా భగవంతుని ఆశీర్వాదం ఉంటుంది. ఈ లవంగానికి వచ్చి ఒక బంధాన్ని కలిపే శక్తి అనేది ఉంటుందండి. కాబట్టి ఈ లవంగ పరిహారం అనేది చేసుకుంటే తప్పకుండా మీరు విడిపోయిన బంధాన్ని కలవవచ్చు. ఎప్పుడు కూడా మనం పాజిటివ్గా అనుకుంటే ఆ పాజిటివిటీకి ఎక్కువ శక్తి అనేది ఉంటుందన్నమాట.
మనం ఎక్కువగా ఏది అనుకుంటామో దానికి శక్తి ఎక్కువ ఉంటుంది. కాబట్టి మనం ఇలా సూర్య భగవాన్ని ప్రీతికరమైన ఆదివారం రోజున అనుకున్నందువల్ల అది ఎంతో శక్తివంతంగా మారి మీ ప్రార్థన అనేది నెరవేరుతుంది. ఇలాగ మనం ఆదివారం చేసినప్పుడు ఉదయం చెయ్యాలా సాయంత్రం చెయ్యాలనే డౌట్ ఉంటుందండి. ఉదయం అయినా చెయ్యవచ్చు, సాయంత్రం అయినా చేయవచ్చు. నాన్ వెజ్ తినాలా తినకూడదా అంటే ఆదివారం ఎక్కువ మంది నాన్ వెజ్ తింటారు కాబట్టి ఉదయాన్నే నాన్ వెజ్ తినకముందు ఈ పరిహారం అనేది చేసేసి తర్వాత మీరు నాన్ వెజ్ తినొచ్చు. ఒకవేళ లేడీస్ పీరియడ్స్ టైం అనేది ఉంటుంది కదా, అప్పుడు ఏం చెయ్యాలంటే ఆ వారం మాత్రమే స్కిప్ చేసేసి నెక్స్ట్ వారం కంటిన్యూ చేసుకోండి. ఇలా ఏడు లవంగాలు మనం ప్రార్థన చేసి వాటిని కాల్చి బూడి చేసిన తర్వాత మనకు వచ్చే ఆ ప్రార్థన అనేది నెరవేరుతుందండి. ఏడు వారాలే కాకుండా ముందుగానే మీ ప్రార్థన అనేది తప్పకుండా నెరవేరేదానికి ఎన్నో రేట్ల అవకాశం అనేది ఉంటుంది. ఎవరైతే ఇలా మా బంధాన్ని మేము విడిపోయి ఉన్నాము అని చెప్పి అనుకుంటారో తప్పకుండా ఈ పరిహారం అనేది చేసుకోండి. మీ రక్త సంబంధాన్ని లేకపోతే మీ ఇష్టమైన బంధాన్ని, ఏ బంధాన్ని అయినా సరే మీరు కలుపుకోండి. ఎప్పుడు కూడా మంచి విషయానికి ఉపయోగించుకోండి, అంతేకాని తప్పైన విషయానికి ఉపయోగించవద్దండి. ఈ పరిహారాన్ని ఎప్పుడు కూడా మంచి జరగాలి, మంచి జరుగుతుంది అని చెప్పి ఈ ప్రయోగం అనేది చెయ్యండి. వశం చేసుకోవాలనే తప్పుగా అయితే ఎవ్వరూ కూడా చెయ్యొద్దు, మంచికి మాత్రమే ఉపయోగించుకోండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చుతుంది, మంచి యూస్ఫుల్గా ఉంటుందని అనుకుంటున్నాను. యూస్ఫుల్గా ఉంటే ఒక లైక్ చేయండి, మరికొందరు సాయి భక్తులకు షేర్ చేయండి. కొత్తగా చూసేవా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీ వరకు వచ్చేస్తుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.